జగిత్యాల జిల్లాలో ప్రేమ పెళ్లి వివాదాస్పదంగా మారింది. అబ్బాయి కుటుంబ సభ్యులపై అమ్మాయి బంధువులు దాడి చేశారు. పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. జగిత్యాల జిల్లా మల్యాల మండల కేంద్రానికి చెందిన నల్లముత్తు కుమార్, గుంటూరు జిల్లా మాచర్లకు చెందిన సోముల మాధవి ప్రేమించుకున్నారు. ప్రేమ పెళ్లికి అమ్మాయి బంధువులు నిరాకరించడంతో ఇద్దరు కొండగట్టు ఆంజనేయ స్వామి సన్నిధిలో ఈ నెల 16న పెళ్లి చేసుకున్నారు. విషయం తెలిసిన అమ్మాయి బంధువులు మల్యాలకు చేరుకుని నచ్చజెప్పి అమ్మాయిని తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. ప్రేమ పెళ్లి గొడవ పోలీస్ స్టేషన్కు చేరడంతో ప్రేమ జంట మేజర్ కావడంతో ఇరు వర్గాలకు పోలీసులు కౌన్సిలింగ్ ఇవ్వగా కన్నవారి కంటే ప్రేమించి పెళ్లి చేసుకున్న ప్రియుడే ముఖ్యమని చెప్పడంతో పంపించేశారు. బిడ్డ ప్రేమ పెళ్లిని వ్యతిరేకిస్తున్న అమ్మాయి పేరెంట్స్, బంధువులు 2 రోజులుగా మలయాళ ప్రాంతంలో మకాం వేసి అద్దను చూసి సోమవారం రాత్రి ప్రియుడి ఇంటిపై దాడి చేశారు. ప్రియుడు ఆయన కుటుంబ సభ్యులపై కర్రలతో దాడి చేసి అమ్మాయిని లాక్కెళ్లారు. దాడి దౌర్జన్యం విజువల్స్ సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. గాయపడ్డ ప్రియుడి కుటుంబ సభ్యులు జగిత్యాల ఆసుపత్రిలో చికిత్స పొందుతుండగా ప్రియుడు పోలీసులను ఆశ్రయించి న్యాయం చేయాలని వేడుకున్నారు. ప్రేమించి పెళ్లి చేసుకున్న మాధవికి ప్రాణహాని తలపెట్టే అవకాశం ఉందని రక్షించి న్యాయం చేయాలని కోరుతున్నారు.
వాళ్ళు వచ్చి నన్ను, మా నాన్నని, మా అమ్మని కొట్టి, ఆ అమ్మాయిని కూడా కొట్టి బలవంతంగా తీసుకువెళ్ళి కార్లో పడేశారు. చేతులు ఇవన్నీ పనిచేస్తలేవు. ఇంకంతే, ఇంకేం చెప్పాలి. జుట్టు పట్టుకొని కొట్టుకుంటూ ఇద్దరు కొట్టుకుంటూ వాళ్ళ పెద్దమ్మ, వాళ్ళ అన్న, వాళ్ళందరూ కొట్టుకుంటూ తీసుకుని వెళ్ళారు. ఎత్తుకొని వెళ్ళిపోయారు నలుగురు ఐదుగురు కలిసి. ఇంటి మీదకి 10-15 మంది దాకా దాడి చేసారు వచ్చి. కాకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళు వచ్చి మమ్మల్ని చంపేస్తా, నరికేస్తా అని చెప్పేసి బెదిరించి ఆ అమ్మాయిని పట్టుకొని వెళ్ళిపోయారు. ఆ అమ్మాయిని నలుగురు వచ్చి కాళ్ళు ఇద్దరు, చేతులు ఇద్దరు పట్టుకొని వాళ్ళ పెద్దమ్మ కొట్టుకుంటూ ఇంటికి తీసుకుని కార్లో తీసుకొని వెళ్ళిపోయారు. వాళ్ళ వల్ల మాకు ప్రాణహాని ఉన్నది. అదే మా భయం అవుతుంది. పోలీసులకు కూడా ఆల్రెడీ ఇది వరకు ఒకసారి రిపోర్ట్ చేశాం.